భారత స్టార్ పేస్ బౌలర్ జస్ప్రీత్ బుమ్రాను ప్రతిష్టాత్మక అవార్డు వరించింది. Bumrah test cricketer of the year award సొంతం చేసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను అతను ఈ అవార్డుకు ఎంపికయ్యారు. గతేడాదిలో సుదీర్ఘ ఫార్మాట్లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా రికార్డు సృష్టించారు. పదమూడు మ్యాచ్ల్లో డెబ్బై ఒకటి వికెట్లు తీసి ఔరా అనిపించుకున్నారు. అవార్డు గెలుచుకోవడంతో ఆనందం వ్యక్తం చేస్తున్న క్రీడాభిమానులు వచ్చే నెలలో జరగనున్న ఛాంపియన్స్ ట్రోఫీలో టీమిండియా తరపున బుమ్రా ఆడతాడా లేదనున్న టెన్షన్ పడుతున్నారు. బుమ్రా గాయం తీవ్రత కారణంగా బుమ్రా దూరం అయ్యే అవకాశాలున్నాయి. అటు బుమ్రా ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు న్యూజిలాండ్ వెళ్తున్నారన్న వార్తలు కూడా వినపడుతున్నాయి. ట్రోఫీ సమయానికల్లా బుమ్రా కోలుకోవడం అద్భుతమే అవుతుంది. ఇక ఇంగ్లాండ్తో జరిగే మొదటి రెండు వన్డేలకు కూడా బుమ్రా దూరం కానున్నారు.